Mangalagiri Janasena party కార్యాలయంలో జనవాణికి వస్తున్న ఫిర్యాదులకు సమస్య తీవ్రతను బట్టి తక్షణ పరిష్కారం లభిస్తుందని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. ప్రతి పేదవాడికి దగ్గర కావాలనేదే పవన్ కళ్యాణ్ ఆలోచన అని తెలిపారు. అయితే ఇక రానున్న రోజుల్లో జనవాణి కార్యక్రమానికి సంబంధించి అర్జీలు ఇవ్వడానికి వచ్చేవారికి భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగా ఎమ్మెల్సీ హరిప్రసాద్ తెలిపారు. రెండు మూడు రోజుల్లోనే అర్జీ ఇచ్చిన వారికి పరిష్కారం లభించే విధంగా పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటున్నామని అంటున్న Tadepalligudem M L A Bolisetti Srinivas, M L C P Hariprasad తో మా ప్రతినిధి Sambasivarao face to face.
Party కార్యాలయం వద్ద జనవాణి కార్యక్రమానికి అయితే విశేష స్పందన వస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా జనవాణి కార్యక్రమంలో ప్రజలు తమ యొక్క కష్టాలని వెల్లుబుచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. ఆ కష్టాలను ఇక్కడే ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, వాళ్ళందరూ కూడా వారి సమస్యల్ని సుదీర్ఘంగా విని వారి సమస్యలకి పరిష్కారం అయితే కనుగొంటున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఒక వికలాంగురాలకి, ప్రస్తుతం మనం కొద్దిసేపటి క్రితం చూస్తున్నట్లయితే నడవలేని పరిస్థితిలో ఉన్నటువంటి వికలాంగురాలకి నాకు నడవలేను వీల్ చైర్ కావాలని అడగంగానే తాడేపల్లిగూడెం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆమెకి ఒక వీలు ఏదైతే సైకిల్ కూడా, ఆమెకి మూడు చక్రాల సైకిల్ కూడా ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఆయనతో పాటు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఎలాంటి అర్జీలు, ఈ యొక్క సమస్యలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఇక్కడికి వస్తూ ఉన్నాయి, వాటిని ఏ విధంగా పరిష్కారం చేస్తూ ఉన్నారు?
ప్రజల యొక్క ఇబ్బందులు ఏమున్నా పవన్ కళ్యాణ్ గారు ఈ పెట్టిందే పేద ప్రజలను ఆదుకోవడం కోసం. స్పాట్ సెటిల్మెంట్ చేయాలి. ఎవరు ఇబ్బందులో ఉంటే వాళ్ళని మన అధికారాన్ని వాడి వాడుకుని మనం ప్రజలు ఏదైతే ఓట్లు వేశారో ఆ అధికారం ప్రజల కోసం వాడాలని మంచి ఉద్దేశంతో ఈ గ్రీవెన్స్ సెల్ పెట్టడం జరిగింది. ప్రతిరోజు కూడా ఒక ఎమ్మెల్యే ఇక్కడ అటెండ్ అవుతాడు. ప్రతిరోజు కూడా గ్రీవెన్స్ సెల్ పెట్టిన ప్రతిరోజు ఎమ్మెల్యే ఉంటారు, స్టాఫ్ ఉంటారు, ఒక అడ్వకేట్ ఉంటారు, అసిస్టెంట్స్ ఉంటారు, పార్టీ ఆఫీస్ నుంచి రిప్రజెంటేషన్ ఉంటారు. అందరూ కలిసి ఒక టీమ్గా ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా ఇక్కడ ఈ ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత మేము తీసుకున్నాం. ఏదైనా చిన్న మందులు కావాలి, డబ్బులు హాస్పిటల్ పంపించాలంటే ఇమీడియట్గా మేమే సెటిల్ చేస్తున్నాం. ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి, ఎలాంటివి కావాలి సామాన్లు, ఈ పదివేల రూపాయలు దానికి మనం పెద్ద ఆలోచించవలసిన అవసరం లేదు, ఎవరికి లెటర్ రాసేవాల్సిన అవసరం కూడా లేదు. ఇంటే ఇమీడియట్గా మనమే చేసేవాళ్ళు. ఏ పార్టీ నమ్ముకుని మనం ఇవాళ సీట్లో కూర్చున్నామో ఆ పార్టీ చెంతకు వచ్చిన ప్రతి వ్యక్తికి న్యాయం చేసే దిశగా ఇవాళ మా టీం అంతా పనిచేస్తూ ఉంది. నేనే కాదు, ప్రతి ఎమ్మెల్యే కూడా ఇదే రకమైన స్పందన ఉంటుంది. ఇక్కడ మీరు ఏ ఇబ్బందులు ఉన్నా మాకు చేతనైనంత ఫాల్స్ ఇబ్బందులు పట్టరావు దయించి. ఎందుకంటే కొంతమంది సైట్లు ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఆ సైట్లు అమ్మేసి మళ్ళీ వచ్చి మాకు ఆ సైట్లు ఇప్పించమని అడుగుతూ ఉన్నారు. ఇది చాలా అన్యాయం. కాబట్టి అలాంటి ఇబ్బందులు రావద్దు. అంతే లోకల్ ఎమ్మెల్యేస్తో మీరు ముందు పరిష్కారం చేసుకోండి. అవ్వని పక్షంలో అది న్యాయమైన పరిష్కారం, న్యాయమైన పద్ధతిలో అయితే రండి. అంతేగాని లోకల్ ఎమ్మెల్యేస్తో గొడవలు పడి ఇక్కడికి వచ్చి ఇక్కడ మీరు చేయండి అంటే కొన్ని కొన్ని సమస్యలు చేయలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీలున్నంత వరకు ఎక్కడ లోకల్ ఎమ్మెల్యేస్తో వాళ్ళని సంప్రదించండి, జనసేన నాయకులను సంప్రదించండి, ఉమ్మడి కూటమి అభ్యర్థులను సంప్రదించండి. ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది. జరగనప్పుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో తీసుకెళ్దాం. ఆయన కూడా వాళ్ళకి చెప్పి అలా కాదు బాబు ఇలా చేయాలని చెప్పి చేయించి బాధ్యత ఆయన తీసుకున్నారు. కాబట్టి అందరూ కూడా ఎక్కడ సమస్యని అక్కడ పరిష్కారం చేసుకోండి.
అక్కడ ఎమ్మెల్యే నిర్లక్ష్యం చేసినప్పుడు వచ్చి సార్ దృష్టిలో పెట్టండి, ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే బాధ్యత ఆయన తీసుకుంటారు.
ముఖ్యంగా ఈరోజు మనం చూసినట్లయితే కొద్దిసేపటి క్రితం ఏదైతే మూడు చక్రాల సైకిల్ ఇవ్వగానే ఆమె కళ్ళల్లో ఆనందం కూడా కనిపించింది. ఇలాంటి ఆలోచన ఈ దీన్ని తీసుకురావడం పట్ల ప్రజలు ఏ ఎటువంటి స్పందన ఇస్తున్నారు మీకు?
నేను ప్రతిరోజు నా కాన్స్టిట్యున్సీలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇదే కార్యక్రమం చేస్తాను. నాకు ఇక్కడ కొత్త కాదు. దాంట్లో భాగంగానే ఇక్కడ నా నా కాన్స్టిట్యున్సీ అవ్వట్లేదు. ఎవరు కష్టంలో ఉంటే వాళ్ళు ఆదుకునే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా మేము పనిచేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్న హరిప్రసాద్ గారు కానీ, మురళి గారు కానీ, నేను కానీ, మేడం కానీ ఎవరున్నా ఆయన ఆదేశాల ప్రకారమే చేస్తున్నాం తప్ప మా సొంతది ఏం లేదు. ఇక్కడికి వచ్చినప్పుడు పేద ప్రజల కోసం కొంత డబ్బు మనం వెచ్చించవలసిన అవసరం ఉంటుంది. మన గ్రీవెన్సీలకు వచ్చినప్పుడు న్యాయం జరుగుతుందన్న నమ్మకాన్ని మనం కలిగించాలి. అంటే డబ్బుతో అవ్వదు, కానీ కొన్ని కొన్ని మనం ఇలా ప్రయోగాత్మకంగా చేయాలి. మెడిసిన్ లేదు, మెడిసిన్ కొనిద్దాం, ఏమవుద్ది ఒక ఐదు వేలు అవుద్ది. మన పార్టీ ఇమేజ్ని కష్టాల్లో ఉన్న ఆడు ఆదుకునే విధంగా ఉండేలాగా ఎమ్మెల్యేలు కూడా అందరూ కూడా రెడీగా ఉన్నారు. ఏ ఇబ్బంది ఉన్నా మా చేతనైన సహాయం మేము చేస్తాం, మేము చేయలేని సహాయాన్ని గవర్నమెంట్ అందిస్తాం.
సార్ మీరు చెప్పండి, ఇప్పటివరకు కూడా చాలా సమస్యల్ని పరిష్కారం చేస్తూ ఉన్నారు. ఆయన వ్యక్తిగత కార్యదర్శిగా ఉన్నారు. ఆయనకి ఎటువంటి అంటే ప్రజల నుంచి ఎటువంటి స్పందన మీ దృష్టి దాకా వస్తూ ఉంది?
ఇది ఇది సక్సెస్ఫుల్ గ్రీవెన్స్ సెల్. ఎందుకంటే రోజు వందలాది మంది వస్తున్నారు. కొత్తలో వేల మంది వచ్చారు. సమస్యలు పరిష్కరించుకుంటూ పోతే వందల్లోకి మిగిలారు. ఇక్కడికి వచ్చే వాళ్ళకి దేనికి ఇబ్బంది పడకూడదు పడకూడదన్న ఉద్దేశ సదుద్దేశంతో భోజనానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అది కూడా త్వరలోనే పవన్ కళ్యాణ్ చేతి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదకి అది కూడా ప్రారంభమవుద్ది. ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇవ్వటం, వాళ్ళ సమస్యను చెప్పుకోవడం, తర్వాత శుభ్రంగా భోజనం చేయడం, ఇంటికి వెళ్ళటం, రెండు మూడు రోజుల్లో ఆ సమస్యకి పరిష్కారం దొరకటం, ఇది ఈ కాన్సెప్టు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అనుకున్నారో ప్రజలకు దగ్గరగా వెళ్ళాలి, ప్రజలకు సేవ చేయాలి. వారు పడుతున్న ఇబ్బందులు రకరకాలుగా ఉంటాయి. కొన్ని పోలీస్ సమస్యలు కావచ్చు, రెవెన్యూ సమస్యలు కావచ్చు, డిఫరెంట్ శాఖలతో ఉంటాయి, వాళ్ళు తిరగలేరు. అదే ఇక్కడికి వస్తే ఒకే చోట అన్ని శాఖలకు సంబంధించిన న్యాయం జరుగుద్ది. సో చాలా సంతృప్తిగా ఇక్కడికి వచ్చేవాళ్ళు తిరిగి వెళ్తున్నారు.
సార్ మనం చూసాం, ఫస్ట్ జనసేన జనవాణి కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు ఫిర్యాదులు వెల్లు వచ్చింది. అప్పటి నుంచి కూడా ఈ యొక్క సమస్యలను పరిష్కరించుకుంటూనే వెళ్తా ఉన్నారు. మిమ్మల్ని చూసి ఇతర పార్టీలు కూడా ఇప్పుడు మిగిలిన పార్టీలు కూడా పెట్టడం కూడా జరిగింది ఇలాంటి కార్యక్రమాలే. అంటే పవన్ కళ్యాణ్ గారు అసలు ఏ ఉద్దేశం మీద ఇది పెట్టారు? ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చారు కాబట్టి వీటిని ఎంతవరకు సమస్యలు పరిష్కారం దిశగా తీసుకెళ్తున్నారు?
ఆయన ఒకటే నమ్ముతారండి, బాధల్లో ఉండేవాళ్ళు బాధ వినాలి, కనీసం మనం పరిష్కరించలేకపోయినా వాళ్ళకు కొంత ఊరట కలిగించాలి. ఆ దృక్పథంతోనే ప్రభుత్వాలలోకి రాకముందు కూడా జనవాణి అని కూడా స్టార్ట్ చేసి ఊరు ఊరు తిరుగుతూ సమస్యలు ఏదైతే ప్రజల సమస్యలు ఉన్నాయో అవన్నీ సేకరించి శాఖల వారీగా విభజన చేసి ఆయా సంబంధిత శాఖలకు పంపి పరిష్కారానికి అప్పటి నుంచే కృషి చేస్తూ వచ్చారు. ఇది ఆయనకి ఇష్టమైన ఒక కార్యక్రమం. ఆయనకి వీలు కాక ఆయన ఇక్కడ అప్పుడప్పుడు వచ్చి కూర్చుంటున్నారు, లేకపోతే రోజు నిత్యం ఇక్కడుండి సమస్యల్ని తీసుకోవాలనే ఆలోచన అయింది. సో ఇది ఒక అర్థవంతమైన కార్యక్రమం.
మొత్తం మీద ఏదైతే ఆ జనసేన జనవాణి కార్యక్రమం మొదటి నుంచి మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ఏదైతే ప్రజల యొక్క బాధల్ని తీరుస్తూనే ఉన్నారు. ఈ రోజున మనం చూసినట్లయితే వారి సమస్యలకి గవర్నమెంట్లోకి వచ్చి ఉన్నారు కాబట్టి వారి పరిష్కారం కూడా ఇమీడియట్గా కూడా చేయడం జరుగుతూ ఉంది. పెద్ద పెద్ద సమస్యలు ఏమైనా ఉంటే డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి హరిప్రసాద్ గారు మరియు ఇతరులు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ చిన్న చిన్న సమస్యలు అయితే మాత్రం స్థానికంగా ఇక్కడ కూర్చున్నటువంటి ఎమ్మెల్యేలే పరిష్కారం చేస్తున్నటువంటి మొత్తం మీద ఈ కార్యక్రమానికి అయితే మాత్రం విశేష స్పందన లభిస్తుంది అనేది మాత్రం నూటికి నూరు శాతం వాస్తవం. కెమెరామెన్ ప్రవీణ్తో జీవి సాంబశివరావు, మంగళగిరి పార్టీ కార్యాలయం.